Welcome to Anu is my world. ఈరోజు మనం మల్లి చెట్టు చూస్తున్నామండి. చూసారా ఎంత బాగుందో, గ్రీన్గాన ఇప్పుడే వస్తుందన్నమాట. ఒక 2-3 వీక్స్ నుంచి వస్తున్నాయి పువ్వులు అవిని, కొంచెం బాగున్నాయి. అంటే నేను స్టార్టింగ్లో పాపకు పెట్టేసేదాన్ని, ఇంకా ఎందుకు మొగ్గలు అవి వస్తున్నాయి కదా, పువ్వులు ఒక దండ కింద పెడితే బాగుండిద్ది అని లెక్కలోని నేను అన్నీ ఒక దగ్గర సపరేట్ చేసి పెడుతున్నాను.
1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10.
చూసారు కదండి, ఇవి మా చెట్టు పూలు అనమాట. అంటే ఒక 2-3 డేస్కి ఒకసారి చూస్తే, అంటే రోజు ఇన్నే వస్తాయి. 2-3 డేస్కి వచ్చినవన్నీ చెప్పాను కదా, అవన్నీ ఒక దగ్గర పెడతాను. పెట్టిన తర్వాత అవన్నీ మూర కట్టిన తర్వాత ఎలా వస్తాయో చూపిస్తాను మీకు. ఆల్రెడీ నేను మొత్తం పూలన్నీ ఇలాగా తీసుకొని ఒక దగ్గర పెట్టానండి. పెట్టినవన్నీ మూర కడతాను. మూర కట్టి ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట ఎలా ఉంటాయి ఏంటి అని. ఇంకొక చెట్టు ఉందండి, అంటే ఈ చెట్టుకి ఎక్కువ కాస్తాయి అనమాట మల్లెపూలు అవిని. చూసారా, ఇది ఇంకా ఆకు కూడా తెంపాలి. ఆకు తెంపేటప్పుడు కూడా వీడియో తీసి పెడతాను మీకు. ఇదిగోండి ఇంకో చెట్టు, అంటే ఇది చిన్న చెట్టు అనమాట. సేమ్ అది ఇది ఒకే విత్తనం. అంటే పూలు కూడా కొంచెం బాగా వస్తాయి. ఇంకా మొదలవలేదు కదా ఈ చెట్టుకి, అందువల్ల 1-2 వస్తాయి అన్నమాట. చూడండి, దీని బ్యాక్గ్రౌండ్ మనకు వచ్చేసి వంకాయ మొక్కలు, టమాటా మొక్కలు ఉంటాయి. అవి మీకు చూపిస్తాను. ఆనపాదు కూడా ఉంటుంది. ఆనపాదు కూడా అంటే ఎండిపోయింది, అది కూడా చూపిస్తాను. దానికి విత్తనంకాయ కూడా పెట్టాము. మీకు చెప్పాను కదండి నేను, అంటే మొగ్గలన్నీ ఒక దగ్గర పెడతాను అని చెప్పి. ఇదిగోండి, ఇవి 3 డేస్ అనమాట. ఈ మొగ్గలన్నీ కలిపి ఇంతకుముందు నేను చెప్పాను కదా నేను పక్కన పెడతానని, ఇలాగా మొగ్గలన్నీ ఒక 3-4 డేస్ అన్నీ కలిపి ఇలా మాలలా కడతాను పాపకి. మాల కట్టిన తర్వాత మళ్ళీ ఇంకా వస్తాయి కదా, ఇప్పుడు ఈ మొగ్గలన్నీ మళ్ళీ ఇంకో 2 డేస్ చూసి అవి కూడా సేమ్ మళ్ళీ ఇవే దండలాగా కడతాను అనమాట. చూసారు కదా, ఇదిగోండి ఇదిగోండి పూలు. ఇదిగోండి మొగ్గలు లేనప్పుడు, అంటే మొగ్గలు తక్కువ వస్తాయి కదా, అప్పుడైతే ఈజీగా ఆకు అది ఇలా లాక్కోవడానికి అవుతుంది. మనం మీకు చూపిస్తున్నాను చూడండి, లేత ఆకు ముదురాకు మొత్తం ఇలా లాగేసుకోవాలన్నమాట.
అమ్మా ఎందుకు ఇవి పెట్టవు?
అమ్మ ఇవి ఇలా లాగామనుకో అప్పుడు ఆకంతా మళ్ళీ కొత్తగా వస్తుందా? కొత్తగా వస్తే నీకు పెట్టుకోవడానికి బోల్డ్ పువ్వులు వస్తాయి. కొమ్మలు లాక్కు,
లాగాలి.
ఆకులు లాగాలి. పువ్వులు అవి లాగేస్తావమ్మా నువ్వు. లేదు ఒక నిమిషం.
అమ్మా.
ఇదిగోండి ఇలాగ ఆకు మొత్తం లాగేయాలి. ఇదిగోండి కాడలు చూసారా ఎలా ఉన్నాయో. ఇలాగ మొత్తం ఆకు లేకుండా లాగేయాలి. లాగిన తర్వాత మొత్తం చూపిస్తాను మీకు. చూసారు కదా, మొత్తం చెట్టుకంతా ఆకు లేకుండా తీసాను. అక్కడక్కడ ఉన్న ఆకంతా లేతాకండి, అది ఆల్రెడీ మనం తెంపాను, దానివల్ల ఆకు అలా ఉంచాను. ఇలా మీరు ఆకు మొత్తం తీసేసుకుంటే అంటే కొత్తగా చిగురు వచ్చేటప్పుడు పువ్వులు అవి ఎక్కువ కాస్తాయి అన్నమాట. అందుకోసమే నేను ఇవన్నీ లాగాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.